యూజువల్గా ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అటాక్కి అవకాశం పెరుగుతుంది. Because బాడీలో కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఒకసారి అటాక్ వచ్చిన తర్వాత ఆ రిస్క్ ఫ్యాక్టర్ బాడీలో ఎగ్జిస్ట్ ఉంటుంది అవుతుంది. సో అప్పుడు అప్పుడు మీకు ఆ రిస్క్ ఫ్యాక్టర్ అన్కంట్రోల్గా ఉంటే ఇది మళ్ళీ రావచ్చు. కంట్రోల్ చేసుకుంటే రిస్క్ తగ్గుతుంది. బట్ మామూలు మనిషి వరకు కంపారిజన్లో హార్ట్ అటాక్ మనిషికి గుండెపోటు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏ రకాల హార్ట్ అటాక్ బాడీలో ఏ రకాల మీన్స్ వ్యాధి వచ్చిన తర్వాత యూజువల్గా క్రోనిక్ గానీ ఉంటే 4 to 6 weeks పడుతుంది పూర్తిగా రికవర్ అవడానికి. సో హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత క్లాట్ ఫార్మేషన్ అవుతుంది. వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే స్టెంటింగ్ లేకపోతే వాటి బెలూనింగ్ చేసుకుంటే ఇది క్లాట్ క్లియర్ అయిపోతుంది. బట్ ఆ ప్లేస్లో మళ్ళీ normal we call as endothelization, means ఇండోథెలియంకి మళ్ళీ లేయర్ సరిగ్గా పనిచేయడానికి అట్లీస్ట్ 4 to 6 weeks పడుతుంది. దానివల్ల 4 to 6 weeks నుంచి 3 మంత్స్కి టైం ఉంటుంది. We avoid all the procedures, means any surgical procedure, unless it is a emergency procedure, because healing నడుస్తుంది. We don't want to obstruct that healing process. So 6 weeks to 3 months is the usual time. దీనిలో most of the time whatever has happen to గుండెకి రక్తనాళాల్లో అది అన్ని రికవర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా గుండెకి నొప్పి వచ్చిన తర్వాత ఇది కన్ఫర్మ్ అవ్వాలి వెదర్ ఇది హార్ట్ వల్ల ఉన్నాయి లేదు. సో దీనికి రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందికి ఆల్రెడీ అటాక్ జరిగిన తర్వాత సిమ్టమ్ పూర్తిగా తెలుస్తుంది ఈ యూజువల్గా ఈ నొప్పి హార్ట్ అటాక్ వల్ల అయి ఉన్నాయి, because ముందు జరిగింది, ఆ టైంలో ఇది కన్ఫర్మ్ అయింది ట్రీట్మెంట్. బట్ యూజువల్గా ఎవరైనాకి చెస్ట్ ఏరియాలో, ఛాతీ ఏరియాలో నొప్పి ఉంటే దీనికి కన్ఫర్మ్ అవ్వాలి. కన్ఫర్మ్ చేయడానికి యూజువల్గా మీకు జనరల్ ఫిజిషియన్ లేకపోతే కార్డియాలజిస్ట్కి చూపించాలి. దీని ప్రకారం ఏముంటే అది ట్రీట్మెంట్ అవ్వాలి. బట్ కొంతమంది సిమ్టమ్ బాగా బాగా క్లియర్గా ఉండవు. మీకు ఎంజైనా లైక్ రకాల సిమ్టమ్స్ ఉన్నాయి, గుండెలో భారం భారంగా ఉన్నాయి, ఆల్రెడీ షుగర్, బీపీ లేకపోతే వేరే వ్యాధి ఉన్నాయి. అప్పుడు ఇది భారం భారంగా ఉంటే చేతులు పోతే లేకపోతే టిత్లు పోతే అంబ్లైకస్ వరకు పోతే అండ్ నడిచినప్పుడు పెరిగితే వెరీ టిపికల్గా ఇలాగే సిమ్టమ్ ఉంటే ఇది హార్ట్ వల్ల ఉండొచ్చు and we call as angina. First of all heart attack వచ్చిన తర్వాత డైరెక్ట్గా medicines are not allowed. But యూజువల్గా if you are మీకు చాలా దూరంగా ఉంటారు అండ్ అప్పుడు మెడికల్ ఫెసిలిటీస్గా లేదు అండ్ మీకు సిమ్టమ్ ప్రకారం లేకపోతే డాక్టర్కి ఆన్లైన్ కన్సల్టేషన్ వచ్చిన తర్వాతకి ఈ సిమ్టమ్స్ పూర్తిగా హార్ట్ అటాక్ రకాలు కనిపిస్తే medicines which we usually recommend in a confirmed case of heart attack. But without confirmation ఈ మెడిసిన్ పెట్టుకుంటే ఆస్పిరిన్లో పెద్దగా ప్రాబ్లం రావట్లేదు. బట్ హార్ట్ అటాక్ పేషెంట్ రాకుండా లేకుండా పేషెంట్కి నైట్రేట్ ఇస్తే ఆ టైంలో బీపీ బాగా పడిపోతుంది. కొంతమంది హార్ట్ అటాక్ కండిషన్లో నైట్రేట్ బి ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది, బీపీ బాగా తగ్గుతుంది.
యూజువల్గా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత life style, diet and medicines 3 pillars ఉంటుంది. మెడిసిన్ గురించి అందరికీ తెలుసు అండ్ డాక్టర్స్ రాసిన medicines most of time people follow. And the most important information ఉంటుంది, అందరు పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ మెడిసిన్స్లో ఉండాలి టు రిడ్యూస్ the risk. మీకు ఒక అటాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అటాక్కి అవకాశం తగ్గుతుంది. లైఫ్ స్టైల్లో యాక్టివ్గా ఉండాలి, డైట్కి టైం ప్రకారం తినాలి, ఫుడ్లో కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉంటుంది. యూజువలీ ఇండియన్ ఫుడ్స్లో పెద్దగా ప్రాబ్లం రావట్లేదు unless until you are consuming too much oily fried food and too much NV type food, because these are somewhat inflammatory and మళ్ళీ ఇది ప్రాబ్లం రావచ్చు. But normal vegetarian diet, normal mix డైట్లో పెద్దగా ప్రాబ్లం రావట్లేదు. Exercise means your physical activity should be the part of the life. మీకు ఇది ప్రతిరోజుకి at least 30 to 45 minute walking చేసుకుంటే మీకు హార్ట్ అటాక్కి అవకాశం తగ్గుతుంది. So that is also a medicine. Heart attack తర్వాత ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మెడిసిన్స్ మీకు రెగ్యులర్గా ఉండాలి. And one doctor, it may be a general physician, not a cardiologist. A general physician may be a person if you are not able to reach to the cardiologist. అది చేసుకుంటే చాలు. Because మీకు అటాక్ రాకుండా ఉండాలి, దానికోసం మీకు ఆయనకి ఫాలోఅప్ ఉండాలి. సెకండ్ ఉన్నాయి సిమ్టమ్ ఉంటే మీకు ఫాలో అప్ 3 months తర్వాత ఉన్నాయి, 6 months తర్వాత ఉన్నాయి. బట్ ఒకవేళ నడుస్తుంటే కానీ ఛాతీలో మళ్ళీ బరువు బరువు స్టార్ట్ అయింది, ఆయాసం స్టార్ట్ అయింది, బాగా చెమట్లు పడుతుంది, ఇలాగే సిమ్టమ్ స్టార్ట్ అయింది, ముందు ఇది లేదు. సో యాక్టివ్గా ఉంటే, యాక్టివ్ వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లం ముద్లే ఉంటే అప్పుడు మీకు గుండె డాక్టర్కి లేకపోతే జనరల్ ఫిజిషియన్కి చూడాలి. దీని ప్రకారం ట్రీట్మెంట్కి మెడిసిన్స్ పెరగాలి, లేకపోతే వేరే రకరకాల వేరే టెస్ట్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకుని దీని ప్రకారం ట్రీట్మెంట్ అవ్వాలి. So this is the basic minimum అందరి పేషెంట్కి ఉంటుంది. బట్ రొటీన్గా అందరి పేషెంట్కి టీఎంటీ, ఎంజియోగ్రఫీ ప్రతిసారి ఎంజియోగ్రఫీ, ఎంజియోప్లాస్టీ తర్వాత అవ్వాలి. This is not the usual norm. Calcium scoring చేయాలి, ఇది it is not a mandatory or it is not essential in అందరి పేషెంట్కి. సో ఒకసారి గుండెకి ప్రాబ్లం జరిగిన తర్వాత one doctor has to be seen and ఆయనకి గైడెన్స్ ప్రకారం ట్రీట్మెంట్ అవ్వాలి. Never break the nature's rule. నేచర్స్కి rule ఇది బ్రేక్ చేసుకుంటే అందరికీ ప్రాబ్లం వస్తుంది. As per the nature we are made that we have to live in harmony. The 8 hours our day టైంకి పని చేయాలి అండ్ 6 to 8 hour నైట్కి స్లీప్ అవ్వాలి. If you are compromising sleep, if you are taking out of way stress which is not your body is built, means mind and body is not built, మీరు you are inviting health related problem. Second ఉన్నాయి డైట్. సో డైట్లో if you are consuming one type of food and the food is which is junk food, certainly you are inviting the problem. Third ఉన్నాయి, now there is a pollution. Pollution is outside. So polluted ఏరియాలో pollutants ఉంటుంది that are inflammatory. So if you are too much expose to the polluted area and మీకు దీనిలో you are not using the particular type of mask, if your work profile is like that, then you are మళ్ళీ హార్ట్కి ప్రాబ్లం రావచ్చు. అండ్ ఫైనలీ ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఇప్పుడు the max biggest pandemic ఉన్నాయి ఫిజికల్ ఇన్యాక్టివిటీ. అందరికీ everything is available on the mobile. మొబైల్లో చూసుకుంటే అన్ని, means starting from food to the laundry, everything is available on mobile. So దీనికి ఎక్కువ యూజ్ చేసుకుంటే ఫిజికల్ ఇన్యాక్టివిటీ, మెంటల్ ఇన్యాక్టివిటీ వల్ల అందరికీ ప్రాబ్లం ఇప్పుడు ఇంక్రీజ్ అయింది. అండ్ అది కాదు, it is happening at a very young age also.